రష్యాలో అంతా అనుకున్నట్లు మరోసారి putin ఎంపిక జరిగిపోయింది. మరొకరు గెలవరన్న సంగతి ప్రపంచం మొత్తానికి తెలుసు. రష్యాలో ఎన్నికలు, అందులో putin గెలుపు లాంఛనమేనని కూడా russia ప్రజలకు కూడా తెలుసు. లోపల అసంతృప్తి ఉన్నా బయటకు వస్తే ప్రాణాలకే ప్రమాదమని వారికి తెలుసు. ఈ నేపథ్యంలో మరోసారి putin ఎన్నిక అనివార్యమైంది. దానిపై ఓ రిపోర్ట్.
ప్రభుత్వ మీడియా మినహా మరో మీడియాకు చోటులేని రష్యాలో చిన్నపాటి అసమ్మతి వినిపించే ప్రయత్నం చేసినా అక్కడ పెద్ద నేరమే అవుతుంది. అందుకే ఎన్నికల ముందు నిర్వహించిన సర్వేలన్నీ putinకు ఎనభై శాతం ప్రజల ఆమోదం ఉన్నదని చాటి చెప్పాయి. కాబట్టి డెబ్బై ఒక్కేళ్ల putin మరోసారి విజయం సాధించి ఐదోసారి అధ్యక్షుడవుతారని, రెండు వేల ముప్పై వరకు ఆయనే రష్యాను పాలిస్తారని అందరికీ తెలుసు. ఈ ఎన్నికలు సక్రమంగా జరిగాయని చెప్పడానికి నామమాత్రంగా ప్రత్యర్థులు కనిపించారు. కానీ వారెవరికీ ప్రజల్లో విశ్వసనీయత లేదు. ఒకప్పుడు దశాబ్దాల పాటు దేశాన్ని ఏలిన కమ్యూనిస్టు పార్టీ ఏనాడో నామమాత్రంగా మారిపోయింది. ఆ పార్టీ తరపున డెబ్బై ఐదేళ్ల నికోలామ్ ఖరిటోనోవ్ పోటీ చేశారు. రెండు వేల నాలుగులో putinపై మొదటిసారి ఓడిపోయారు. ఆ పార్టీ మళ్లీ ఆయన్నే ఈసారి కూడా పోటీకి నిలబెట్టింది. ఎటూ గెలవని ఎన్నిక కోసం మరొకరిని ముందుకు తోయడం దేనికని ఆ పార్టీ భావించి ఉండొచ్చు. లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి లియోనిద్ స్లట్స్కీ కూడా putin మాదిరిగానే జాతీయవాది. ఆయన గెలుపే తన గెలుపని స్లట్స్కీ ఇప్పటికే ప్రకటించారు. ఉదారవాదిగా ముద్రపడి ఉక్రెయిన్లో శాంతి నెలకొనాలని తరచూ చెప్పే న్యూ పీపుల్ పార్టీ అధినేత వ్లాదిస్లావ్ దవాన్కోవ్ది అదే తీరు. ఆ తర్వాత ఉక్రెయిన్తో russia తలపడడాన్ని తప్పుబట్టిన చరిత్ర కలిగిన ఇద్దరు అభ్యర్థులను అధికారులు అనర్హులుగా తేల్చారు. అది వారికి కూడా తెలుసు. నిజానికి చాలా దేశాలకు ఇది ఎన్నికల సంవత్సరం. ఇప్పటికే బంగ్లాదేశ్, తైవాన్ ఎన్నికలు పూర్తయ్యాయి. మన దేశంతో పాటు అమెరికా, బ్రిటన్, దక్షిణాఫ్రికా, ఇండోనేషియా లాంటి అరవై దేశాలలో ఏడాదంతా ఎన్నికలు జరగనున్నాయి. వేరువేరు నెలల్లో ఎన్నికలుండబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు వందల కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఈ సంఖ్య ప్రపంచ జనాభాలో నాలుగో వంతుగా చెప్పుకోవచ్చు. అయితే విజేతలై గద్దెనెక్కేవారు ప్రజాస్వామ్యబద్ధంగానే పాలిస్తారా అన్నది వేరే సంగతి అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ప్రజాస్వామ్యం ముసుగు వేసుకున్న నియంతలు, సమాజంలో పరస్పర వైషమ్యాలు రెచ్చగొట్టే నేతలు, గాలి కబుర్లతో గద్దెనెక్కారనుకునేవారు కూడా ఈ దేశాలన్నింటిలో ఉన్నారు. కానీ putin మాదిరిగా బరి తెగించిన నియంత నేత మాత్రం మరే దేశంలోనూ కనిపించరు. క్రితంసారి ఎన్నికల కన్నా ఎక్కువ పోలింగ్ అయిందని, putinకు అధిక శాతం మద్దతు లభించిందని నిరూపించడానికి అధికార గణం ఎక్కడా లేని పాట్లు పడ్డారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో పోలైన ఓట్లలో putinకు ఐదు కోట్ల అరవై లక్షల ఓట్లు లభించాయి. కనుక ఈసారి అది ఆరు కోట్లు దాటాలన్నది వారి పట్టుదల. అయితే అది పట్టుబట్టి సాధించి putin ప్రశంసలు పొందారు. తమ ఆధీనంలోని ఉక్రెయిన్ భూభాగంలో నలభై ఐదు లక్షల మంది ఓటర్లున్నారని అధికారులు చెబుతున్నారు. కానీ నిత్యం బాంబుల వర్షం కురిసే చోట నిజానిజాలు నిర్ధారించేవారెవరు? వారందరికీ ఆన్లైన్ ఓటింగ్కు అవకాశం ఇచ్చామని అధికారులు ప్రకటించారు. ఈసారి russia ఎన్నికలలో జరిగిన రిగ్గింగ్ విషయానికొస్తే అది పాత రికార్డులను బద్దలు కొట్టిందని చెప్పొచ్చు. వారం పది రోజుల్లో ఉక్రెయిన్ లెక్క తేల్చి యుద్ధ విజేతగా చాటుకుని ఎన్నికలకు వెళ్లాలని putin కోరుకున్నారు. కానీ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నెలలో మొదలైన యుద్ధం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. పైగా అడుగడుగునా అవరోధాలు ఎదురవుతున్నాయి. అమెరికా ఉక్రెయిన్కు భారీ ఎత్తున సైనిక, ఆర్థిక సహాయం అందించడమే కాదు, ఉక్రెయిన్ తర్వాత మీ వంతే అని నాటో కూటమి దేశాలను బెదరగొట్టింది. అందుకే సదరు దేశాలన్నీ అమెరికా వెంటే నిలబడేలా చేసింది. కాబట్టి యుద్ధం రెండేళ్లు దాటి మూడో సంవత్సరంలోకి ప్రవేశించిన ఆశ్చర్యం ఉండబోదు. నిజానికి ఈ యుద్ధంలో పుతిన్కు దారి తెన్ను కనిపించడం లేదు. అదీ కాకుండా ఆ యుద్ధంలో russia సైనికులు భారీగా మరణిస్తుండడం, అత్యాధునిక ఆయుధాలు అక్కరకు రాకుండా పోతుండడం ఆయనను కలవరపెడుతోంది. పైగా ఉక్రెయిన్ ప్రయోగించే డ్రోన్ దాడులను నిలువరించడంలో russia వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో పుతిన్ను తీవ్రమైన నిరాశ ఆవరిస్తోంది. రష్యాలో అవినీతికి వ్యతిరేకంగా హక్కుల ఉల్లంఘన, దురాక్రమణ, ఉక్రెయిన్ యుద్ధాలను నిరసిస్తూ భారీ ఎత్తున ఉద్యమాలు సాగాయి. అయితే putin వాటన్నింటినీ అణచివేసి ఉద్యమకారులతో రష్యాలోని జైళ్లు నింపేశారు. ప్రస్తుతం రాజకీయ ఖైదీల సంఖ్య లక్షా పదహారు వేలకు పైమాటేనని చెబుతున్నారు. దేశ పౌరుల్లో putin పాలనపై తీవ్ర అసంతృప్తి ఉంది. ప్రభుత్వ వ్యయంలో నలభై శాతం యుద్ధానికే కేటాయించాల్సి వస్తోంది. అయినా ఫలితం కనిపించడం లేదు. రష్యాలో కేవలం రక్షణ రంగ పరిశ్రమలు మాత్రమే పచ్చగా వర్ధిల్లుతున్నాయి. అమెరికా ఆంక్షల పర్యవసానంగా దేశంలో అనేక వ్యాపార సంస్థలు కుప్పకూలి మూతపడ్డాయి. వాస్తవ ఆదాయాలు పడిపోయి నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్నంటడంతో పౌరులు సతమతమవుతున్నారు. దానికి తోడు అంతర్జాతీయంగా తాము ఏకాకులమయ్యామన్న భావన అక్కడి ప్రజలలో ఉంది. కానీ అధ్యక్ష ఎన్నికలపై ఈ అసంతృప్తులు కనబడనీయకుండా ఉండడంలో putin విజయం సాధించారని చెప్పొచ్చు. అయితే ఈ రీతి రివాజు ఎన్నాళ్లు కొనసాగుతుంది? నిజమైన ప్రజాస్వామ్యం రష్యాలో ఎప్పుడు చిగురిస్తుందా అన్నది తెలియాలంటే మరికొంతకాలం ఎదురుచూడక తప్పదు.